ఈరోజే ఈరోజే అనంతపురంలో సూపర్ సిక్స్ పథకాలకు సంబంధించి కీలక మీటింగ్. సో మనకి పథకాలకు సంబంధించి ఇక్కడ మీరు చూడవచ్చు, రైతు ప్రతి రైతుకు ఏడాదికి ఇరవై వేల ఆర్థిక సాయం, ఇంట్లో ఎంతమంది చదువుకుంటే అంతమందికి ఏడాదికి పదిహేను వేల రూపాయలు, ఏడాదికి ఉచితంగా మూడు వంట గ్యాస్ సిలిండర్లు, రాష్ట్రవ్యాప్తంగా ఇక్కడ రెండు వందల మూడు క్యాంటీన్లతో ఐదు రూపాయలకే భోజనం, టిఫిన్, నెల నెల నాలుగు వేల నుంచి పదిహేను వేల వరకు పెన్షన్ల పంపణీ, ప్రతి మహిళకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, యువతకు ఎనిమిది లక్షల ఉద్యోగాలకు ఒప్పందాలు, మెగాడిఎస్సి పోస్టుల భర్తీ. సో చూశారు కదా, ఎన్డీఏ కూటమి పాలనలో ప్రతి వర్గానికి అభివృద్ధి, ప్రతి ఇంటికి సంక్షేమం. ఇప్పుడు ఈ పథకాలకు సంబంధించి మరింత కొన్ని పథకాలు అయితే ఇంకా రావాల్సి ఉంది. ఆడబిడ్డ నిధి పథకం రావాల్సి ఉంది, దానికి సంబంధించి ఈ రోజు అయితే ప్రకటించబోతున్నారు అన్నమాట. సో ఇలా మనకి కీలక పథకాలకు సంబంధించి ఈ రోజు మీటింగ్ అయితే జరగబోతుంది. మనకు అనేక విషయాలు అయితే చెప్పబోతున్నారు. ఈ మీటింగ్కి సంబంధించి ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీకు అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.